హరే కృష్ణ. మీరు మీ జీవితంలో ఒత్తిడి, అంతులేని అయోమయం లేదా ఎంత ప్రయత్నించినా అపజయాలు ఎదుర్కొంటున్నారా? అయితే ఈ భూమిపైనే మన తలరాతను మార్చగల ఒక అద్భుతమైన సమయం ఉంది. మీ జీవితానికి, మీ సమస్యలకు సరైన పరిష్కారం ఆ పవిత్ర గడియల్లోనే దొరుకుతుంది. ఇంతకీ ఏంటి ఆ సమయం? దానికి ఉన్న శక్తి ఏమిటి? అదే సృష్టికర్త యొక్క సమయమైన బ్రహ్మ ముహూర్తం. ఈ ఒక్క అలవాటు మన జీవితాన్ని ఎలా మార్చగలదో, మన పూర్వీకులు యోగులు ఈ సమయాన్ని ఎందుకు అంత పవిత్రంగా భావించారో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఈ జ్ఞాన మార్గంలో అడుగు పెడతాం రండి. మనలో చాలామంది ఉదయం లేవగానే ఆఫీసు టెన్షన్లు, ఇంటి బాధ్యతలు, డబ్బు చింతలతో హడావిడిగా రోజును మొదలు పెడతాం. ముఖ్యంగా ఆధునిక జీవన శైలిలో నిద్ర లేచిన వెంటనే ఫోన్లను పట్టుకోవడం, సోషల్ మీడియా చూడటం పరిపాటిగా మారింది. దీనివల్ల మన మనస్సు ఉదయం నుంచే అనవసరమైన గందరగోళం, నెగిటివ్ వార్తలతో నిండిపోతుంది. ఏకాగ్రత లోపించడం, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, జ్ఞాపక శక్తి మందగించడం, ఆరోగ్యం క్షీణించడం వంటి సమస్యలన్నీ దీని ఫలితమే. కానీ దీనికి పరిష్కారం కోసం ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. వేల సంవత్సరాల క్రితమే మన శాస్త్రాలు, ధర్మాలు చూపించిన మార్గమే బ్రహ్మముహూర్తంలో మేల్కొనడం. ఈ అలవాటు మన జీవితంలోకి ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, విజయాన్ని తీసుకురాగల ఒక తాళం చెవి లాంటిది. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ అంటే సృష్టి, జ్ఞానం లేదా మనలోని సృజనాత్మకత అని అర్థం. ముహూర్తం అంటే శుభగడియ. అంటే ఇది మనల్ని మనం సరికొత్తగా, మరింత ఉన్నతంగా మలుచుకోవడానికి, మంచి ఆలోచనలు చేయడానికి అత్యంత శక్తివంతమైన సమయం అన్నమాట. మరి దీని ఖచ్చితమైన సమయం ఎప్పుడు? మన హిందూ శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి సరిగ్గా ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు బ్రహ్మముహూర్తం మొదలై నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం ఆరు గంటలకు అయితే బ్రహ్మ ముహూర్తం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మొదలై ఐదు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయ సమయ సమయం ప్రాంతాన్ని, కాలాన్ని బట్టి మారుతుంది కాబట్టి సాధారణంగా ఇది ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య వస్తుందని చెబుతారు. మన పెద్దలు ఈ సమయంలో చేసిన ఏ పనైనా అది చదువైన, ధ్యానమైన శుభ ఫలితాలను ఇస్తుందని బలంగా నమ్మేవారు. ఈ ముహూర్తం యొక్క విశిష్టతను వివరి